బతకనీకి చదువెందుకు బిడ్డా? దిమాకుండాలే, గుండెల్లో దమ్ముండాలి. పులులు సింహాలు ఏం చదివినాయి? దర్జాగా బతకట్లే. నువ్వు కూడా గట్లనే ఉండాలి. సంజయిందా? సంజయిందా?
నువ్వు తప్ప నాకెవరున్నారు? రోజుకొకసారన్నా నువ్వు నాకు ఫోన్ చేయాలి. కుదరకపోతే నెలకొకసారన్నా తప్పకుండా ఫోన్ చేస్తావు కదూ. నీతో మాట్లాడకుండా నేనుండలేను అశోక్. వెళ్ళొస్తాను అశోక్, వస్తాను నందిని. నేను చెప్పనా?
ఆచారం అనుష్ఠానం అన్నీ తెలిసిన మేమే తెలియ కొట్టుకుంటున్నాం. క్రిస్టియన్ పిల్లవి, నీకెలా తెలుస్తుంది?
ఏదో నాకు తెలిసింది చెప్తాను, తప్పైతే క్షమించండి.
సరే చెప్పు.
ఆంటీ, రామావతారం తర్వాత కదా కృష్ణావతారం. కృష్ణావతారంలో నరకాసురుడు చచ్చిపోయిన ఆనందంలో దీపావళి చేసుకుంటారు. దీన్ని బట్టి చూస్తే రామావతారంలో అసలు దీపావళే లేదు. అలాంటప్పుడు వాళ్ళు తొలి దీపావళి ఎలా చేసుకుని ఉంటారు?
పర్వాలేదే, ఓ క్రిస్టియన్ అమ్మాయి అయ్యుండి మా పండగల గురించి బాగా తెలుసు.
ఏమే బుజ్జి, నా దోస్తుగాళ్ళు అందరు కలిసి డిసెంబర్ 31కు మందు దావత్ ప్లాన్ చేసిర్రు. నన్ను కూడా రమ్మన్నారు.
బేటా, కారం పొడి డబ్బా ఇక్కడ తీసుకురా.
నేను రానని చెప్పిన.
ఆ ఏం తీసుకురాకు బేటా.
అనా రెండు లైట్ బీర్లు ఇయ్యు.
బావా ఏడున్నావు?
కూరగాయలు దానికి మార్కెట్కి వచ్చిందే, నువ్వు నమ్మతలేవు కదా. ఇగో బెండకాయలు బెండకాయలు 30 రూపాయల కిలో బెండకాయలు బెండకాయలు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకు పెరుగుతున్న వైన్స్ల ఆదాయం. ఎంతకైనా మీ ఆడోళ్ళందరూ గ్రేటే. మీ ఆడోళ్ళ వల్ల వైన్ షాప్ల ఆదాయం రోజు రోజుకు పెరుగుతున్నది.
మా ఆడోళ్ళ వల్ల ఆదాయం పెరుగుతున్నదా? గట్టెట్లా?
మీ ఆడోళ్ళందరూ రోజు ఇంట్లో లొల్లి పెట్టుకొని టార్చర్ పెడితేనే కదా మా మొగోళ్ళు ఆ పరిశాన్ని తట్టుకోలేక, ఆ బాధ తట్టుకోలేక రోజు వైన్ షాప్ పోయి మందు తాగుతున్నారు.
ఆ చెప్పేంది?
నేను జనాభా లెక్కల కోసం వచ్చిన సార్, మీ పేరు చెప్పుండ్రి.
మేమిద్దరము ఆల్మొగలము. నా పేరు అక్కం బాలరాజు, రాసుకో సార్.
మీ వయసు ఎంత సార్?
నా వయసు 30 ఏళ్ళు సార్, రాసుకోండి.
అరే 30 ఏండ్ల, 40 ఏళ్ళు ఉన్నోళ్లకు 1,00,000 రూపాయలు ఫ్రీగా ఇస్తున్నాం.
నా 40 ఏళ్ళు రాసుకోండి సార్.
ఏంటి, న్యూ ఇయర్ వస్తుంది కదా, నేను మీకు ఒక బంపర్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నాను. ఓ నంబర్ అనుకోండి.
15.
సరే అయితే ఈ 15 రోజులు నేను మీతో మాట్లాడను, మిమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయను.
ఇంకొకసారి ఇంకొకసారి.
పోన్లేండి, ఇంకో నంబర్ అనుకోండి.
365.
ఏండి, నాకు దిష్టి తగిలినట్టుందండి.
నువ్వు టెన్షన్ పడకే, దిష్టి అనేది మనుషులకి తగులుతుంది, దయ్యానికి కాదు.
ఓ, అందుకేనేటి ఎప్పుడు మీకు తగలదు.
అబ్బా దేవుడా, మొగుడు రక్తం తాగడానికి పెళ్ళాన్ని పుట్టించావు కదా, మళ్ళీ దోమని ఎందుకు సృష్టించావు?
మీ మగాళ్ళకి ఎంతసేపు మా ఆడాళ్ళ మీద పడి ఏడవడమే పని అయిపోయిందండి. అయినా మా ఆడవాళ్ళకి మీ మగాళ్ళకి తేడా ఏటో తెలుసా?
బాగా తెలుసు. మేము మగాళ్ళం చనిపోతే ఆత్మలుగా మారతాం, మీ ఆడవాళ్ళు చనిపోతే ప్రేతాత్మగా మారతారు.
ఏంటి, ఇది రాసుకుంటే మీకు మొటిమల వల్ల పడ్డ బొక్కలన్నీ కవర్ అయిపోతాయి.
అవునా? ఏంటే అది?
సిమెంట్.
కోళ్ళ, ఇది మీ అమ్మగారిల్లు కాదు, మీ అత్తగారిల్లు. ఎప్పుడైనా నాతో మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడు.
అత్తగారు, మీకు కూడా ఇది అత్తగారిల్లే. మీరు నాతో మర్యాదగా మాట్లాడితే నేను కూడా మీతో మర్యాదగా మాట్లాడతాను.
అప్పులు తీర్చుకునే యాప్ ఏదైనా ఉంటే చెప్పండి, డౌన్లోడ్ చేసుకుని అప్పులు తీర్చుకుంటున్నాం.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా?
ఏమండి, మీరు జీవితంలో ఎప్పుడైనా తప్పులు చేశారా?
తెలియక ఏవో చిన్న చిన్న తప్పులు చేశానే.
తెలియక కాదండి, తెలిసి ఎప్పుడైనా చేశారా?
ఒక తప్పు చేశా.
ఏంటండి?
నిన్ను పెళ్లి చేసుకోవడం.
హెల్మెట్ ఇంకా వైఫ్ ఒకలాంటిదే, నెత్తిమి పెట్టుకొని చూసుకోండి, ప్రాణాలతో ఉంటారు.
ఈ ఇన్సైడ్ నవ్వుకోవడాలు, లోపల భయపట్టాల కాన్సెప్ట్ ఏంటండి?
ఇందులో ఏముంది?
కరెంటు.
ఎక్కడ?
లోపల.
చూపించు.
ఇంకా ఎంత సాధిస్తారా ఇంటి పేరు ఇంటి పేరు అని? ఎవరికి కావాలయ్యా ఇంటి పేరు? పెళ్ళైనోడికి కావాలా ఇంటి పేరు? నువ్వు ఎవడం?
పుష్ప మేనేజర్.
నువ్వు?
పుష్ప ఫ్రెండ్.
నువ్వు?
పుష్ప డ్రైవర్.
నువ్వు?
పుష్ప మనిషి.
ఇదా ఎవరినైనా అడిగినా వాళ్ళ పేరు చెప్పుకో, పుష్ప మంచి అని చెప్పుకుంటారు. ఇదంతా ఎందుకయ్యా? ఈయనెవరు? పుష్పాలన్నా. ఇది నా మొగడంటే. యో, పుష్ప అంటే పేరు కాదు, పుష్ప అంటే బ్రాండ్.